సత్వర న్యాయం అందించడానికి, కేసుల పరిష్కారానికి కృత్రిమ మేధ ఎంతో ఉపయోగపడుతుందని నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ శ్రీకృష్ణదేవరావు అన్నారు. న్యాయ వ్యవస్థలో కృత్రిమ మేధ వినియోగంపై నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం, లా కమిషన్ ఆఫ్ ఇండియా సంయుక్తంగా నిర్వహించిన కాన్ఫరెన్స్ నిర్వహించగా వైస్ ఛాన్సలర్ శ్రీకృష్ణదేవరావుతో పాటు I T E and C director Lanka Ramadevi, law commission member secretary doctor Rita Vasishta, National Law University Delhi associate professor Daniel Matthew తదితరులు పాల్గొన్నారు. ఇంతకుముందు యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లా మీద కోర్సులు అందిస్తున్నామని శ్రీకృష్ణదేవరావు తెలిపారు. లా, టెక్నాలజీ రెండూ కలిస్తేనే కేసులు సత్వరంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. కోర్టులు తీర్పులు వెలువరించే సందర్భంలో కూడా ఏఐను వినియోగించుకోవాలని తెలిపారు.
పెడుతూ ఉన్నాము. ఇంతకు ముందు మా యూనివర్సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లా మీద కోర్స్ ఆల్రెడీ ఉంది. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లా సెంటర్ కూడా క్రియేట్ చేస్తున్నాము, A I law and justice centre. ఇంకా చాలా technology law, artificial intelligence implications, ఇంపాక్ట్ను అర్థం చేసుకోవడానికి అన్ని టెక్నాలజీ యూనివర్సిటీస్ తోటి, ఐఐటీస్ తోటి, లా యూనివర్సిటీ, ఇండస్ట్రీ అందరూ కలిపి చాలా కంబైన్డ్ కన్సర్టెడ్ ఎఫర్ట్ చేయాల్సిన ప్రయత్నం అది చెయ్యాలి. ఇంకా ఫ్యూచరు లా టెక్నాలజీ రెండు కలిస్తేనే ఉంటుంది. లా టెక్నాలజీ గురించి స్పెషలైజ్డ్ కోర్సెస్ కూడా చేయాలని మేము ముందు ముందు అనుకుంటూ ఉన్నాము. ఇప్పుడు జస్టిస్ డెలివరీ సిస్టంలో కూడా ఏఐ టెక్నాలజీ చాలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు టెక్నాలజీ చాలా ఎక్స్పీరియన్షియల్ టెక్నాలజీ, ఎఫెక్టివ్ టెక్నాలజీ ఉంది. వీటన్నిటిని మనం యూజ్ చేయగలిగితే చాలా డిస్ప్యూట్స్ కూడా చాలా తొందరగా, తక్కువ టైంలో, మినిమల్ టైంలో అవి రిజాల్వ్ కావచ్చు.
Cause list generation.
న్యాయ వ్యవస్థలో కృత్రిమ మేధ వినియోగంపై నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం, లా కమిషన్ ఆఫ్ ఇండియా సంయుక్తంగా కాన్ఫరెన్స్ నిర్వహించడంపై ఐటీఈఎన్సీ డైరెక్టర్ లంక రమాదేవి హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగిస్తున్నారని, న్యాయ వ్యవస్థలో కూడా ఏఐని వినియోగించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. పెండింగ్ కేసుల పరిష్కారానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
ఈరోజు NALSAR University one day conference on A I in social justice, A I in justice అని, అంటే టెక్నాలజీ ఏ రకంగా మన జస్టిస్ రంగంలో ఉపయోగపడుతుంది అనే దాని మీద వాళ్ళు ఈరోజు ఆర్గనైజ్ చేశారు.
న్యాయ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చడానికి AI అవసరమని వివరించారు.
చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే Telangana government actually global A I summit అని సెప్టెంబర్ ఫిఫ్త్ సిక్స్లో చేస్తోంది. సో ఇది దానికి ప్రీకర్సర్ ఈవెంట్గా చాలా బాగుంది వాళ్ళు ఆర్గనైజ్ చేయడం. మనందరికీ తెలుసు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని రంగాల్ని యాక్చువల్లీ ఇంపాక్ట్ చేస్తుంది. ఎక్కువ అగ్రికల్చర్లో, వ్యవసాయంలో చూడండి, హెల్త్ కేర్ చూడండి, ఎడ్యుకేషన్లో కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి. అండ్ ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ఒక రకంగా స్టూడెంట్స్కి కానీ, మన లీగల్ ప్రొఫెషనల్స్కి కానీ, టెక్నాలజీస్ కానీ ఈ రంగంలో, లా రంగంలో Artificial Intelligence ఏ రకంగా ఉపయోగించవచ్చు, డిస్ప్యూట్ రెజల్యూషన్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ అవ్వచ్చు. మనకు తెలుసు అందరికీ లీగల్ దీనిలో చాలా thousands lakhs of backlog cases ఉన్నాయి. Artificial Intelligence ఉపయోగించి ఆ బ్యాక్లాగ్స్ని తగ్గించే ఎన్నో మార్గాలు ఉన్నాయి. సో అవన్నీ మనం ఎనాల్ ఎనలైజ్ చేసి ఎక్కడ ఉపయోగించవచ్చు అనేది చూసుకొని కనుక మనం ఇది ఇంప్లిమెంట్ చేయగలిగితే sort of augment the lawyers and courts artificial intelligence అనేది చేస్తూ ఆ మన స్పీడ్ ఆఫ్ జస్టిస్ని పెంచగలిగే అవకాశం.